Hi friends, welcome to my channel. ఇక్కడ క్లాత్ వేసాను కదా ఫ్రేమ్కి, ఇది వచ్చేసి గాలి రాగానే ఇది ఇటు ఇటువైపు పడింది, కొంచెం పెద్దది ఒకటన గాలి. ఇది వచ్చేసి దీని మీద వర్క్ వేసింది. నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఈ లోపల మా డోరు ఎదురుంగా కాటాన గాలి వచ్చినప్పుడల్లా క్లాత్ కొంచెం ఎక్స్ట్రా అయ్యేసరికి పడదనుకున్నాను నేనైతే. చాలా కిందకుంది ఇది క్లాత్, కింద పడిపోయింది. ఇంకా గాలి వచ్చేసరికి ఇక్కడ లెంత్ ఎక్కువ వేసి ఇలా పడిపోయింది. నేను దాన్ని కట్ చేశాను. ఇప్పుడు వర్క్ని ఎలా బయటకు తీయాలో ఏమో. అందరు వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. అదే కొంచెంలో అయితే బాగుండేది, కొంచెం ఎక్కువ పడింది. ఇప్పుడు కస్టమర్ ఏం చెప్తారో ఏమో. ఇలాంటి మిస్టేక్ ఇది అంతా అయిపోయింది, నెక్ కూడా అయిపోయింది, బ్యాక్ నెక్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. వర్క్ చాలా బాగా వచ్చింది, నెక్ కూడా అయిపోయింది. ఇదిగో చూడండి, ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసరికి వన్ హ్యాండ్ పూర్తి అయిపోయింది అసలు మొత్తం క్లాత్ అక్కడ పడి. ఇప్పుడు చూడండి మరి ఇలాంటి మిస్టేక్స్ జరుగుతున్నప్పుడు భలే బాధ అనిపిస్తుంది. నేను నైట్ నుంచి వేస్తున్నాను ఈ వర్క్, చాలా హార్డ్ వర్క్, అర్జెంటుగా ఇవ్వాలని చెప్పేసి బ్లౌజు ఇలా జరిగింది. ఇప్పుడు జా చాలా జాగ్రత్త తీయాలి ఆ వర్క్. ఏముందిలే అదే వేస్తుంది అని చెప్పి మనం పని చేసుకోవడానికి వెళ్తామా? ఇట్లాంటి మిస్టేక్స్ జరిగినప్పుడు మా బాగా బాధేసిద్ది. ఇలాంటివి జరిగినప్పుడు బాగా వస్తుందా రాదా, మళ్ళీ ఇంకొక క్లాత్ తీసుకొని మళ్ళీ వర్క్ వేయాల్సి వచ్చిద్దని భయం పుడుతుంది. ఒక్కొక్క కస్టమర్ ఏమో బాగా చెప్తే వింటారు, ఇంకొక ఒక్కొక్క కస్టమర్ వినరు అనమాట. మనం ఎంత హార్డ్ వర్క్ చేసామా ఈ వర్క్ చేసేదాకా, ఇదంతా లాస్ట్లో అలా జరిగింది, మొత్తం బాగా వచ్చింది. నాకు అదే బాధ అనిపిస్తుంది. ఫస్ట్లో అన్న అలా జరిగితే ఇంకో క్లాత్ తీసుకొని సరే వన్ మీటర్ వేస్ట్ అయితే వేస్ట్ అయిందని చెప్పేసి వేసేదాన్ని. అంత బాగా అయిపోయేసరికి హ్యాండ్కి కూడా అయిపోయేసరికి లాస్ట్లో జరిగిందనమాట ఇది.
వర్క్ వేసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకోండి. మన టైం అంతా ఇలాంటి మిస్టేక్స్ వల్ల అయిపోద్ది. ఎలాగోలా క్లాత్ అంతా శుభ్రంగా నీట్గా తీసి వర్క్ ఇలా ఫినిషింగ్ చేసి ఇవ్వాల్సిందేనో, లేకపోతే ఊరుకో. లేకపోతే ఒక వన్ మీటర్ తెచ్చి మళ్ళీ హ్యాండ్స్ వర్క్ అన్నా వేసి ఇవ్వాల్సిందే, హాఫ్ అర మీటర్ తెచ్చి. ఇలా మొత్తం తీసుకుంటా శుభ్రంగా నీట్గా ఆ క్లాత్ అనేది రిమూవ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏదో దేవుడి దయ వల్ల కొంచెం బాగానే వస్తున్నట్టే అనిపిస్తుంది. ఇప్పుడు దాకైతే చాలా భయం వేసింది, తిడతారేమో అని చెప్పేసి. ఇంకా కొంచెం ఫినిషింగ్ ఉంది. ఇక్కడ కూడా పడిపోయింది, నేను కట్ చేశాను వచ్చేసి. ఇంకా ఇక్కడ మొత్తం బాగా వచ్చింది, ఇదంతా బాగా వచ్చింది. లాస్ట్ మినిట్లో పడినట్టుంది అది అక్కడ వేసేటప్పుడు. స్పీడ్గా ఫ్యాను, ఇక్కడ ఫ్యాన్ ఆడడం ఆడడం వల్ల కూడా థ్రెడ్స్ కూడా ఇక్కడ ఎగురుతున్నాయి చూడండి. గాలి వచ్చినప్పుడు అవి అవి గాలికి చిక్కు పడిద్ది అనమాట వాటంతటికి అవే. మనం ఫ్యాన్ ఎక్కువ స్పీడ్ కూడా యూజ్ చేయకూడదు ఇలాంటి మిషన్ ఉన్నప్పుడు, స్లోగా పెట్టుకోవాలన్నమాట. ఈ ఎండకేమో ఫ్యాన్ లేకపోతే ఉండలేము, కుట్టలేము మిషన్ మీద కుట్టుకుంటా. ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి కొంచెం రిమూవ్ చేయడానికి వస్తున్నట్టే ఉంది. కొంచెం కొంచెం వస్తుందన్నమాట, అయిపోవచ్చు. చూడండి, అసలు వర్క్ వేసేటప్పుడు మనం చాలా జాగ్రత్త చూస్తూ ఉండాలి. వేసి మన పనిలో మనం నెగ్గ చేసుకుంటా పట్టించుకోకుండా ఉంటే ఇలానే జరిగిద్ది. నెగ్లెక్ట్ చేస్తే నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటే ఇలానే. మీ మీరు వర్క్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఇలా జరిగితే కామెంట్ చేయండి. ఎవరు ఇలా చేయొద్దు నాలాగా. ఇంకా శుభ్రంగా రావాలి క్లీన్గా. మళ్ళీ వర్క్ దీని మీద వేస్తానమాట. ఇది మొత్తం శుభ్రంగా క్లీన్ క్లీన్గా క్లాత్ తీసి నీట్గా వేసిస్తాను. ఇటువైపు ఎలా వచ్చిందో అటువైపు కూడా అలా వేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి. నేను జరిగిన నాకు జరిగిన సిచ్యువేషన్ మీకు కూడా జరిగితే ఒక చిన్న కామెంట్ పెట్టండి. Thank you.